కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 11వ భాగం 29/3/24. కూచిపూడి కళ గురించి చెప్తున్నారు. కొంతమంది ప్రసిద్ధులు చెప్పారు. ఇప్పుడు తర్వాత వారు. ఈనాటి నటవర్గంలో వారు పూర్వం కూడా నిన్న చెప్పారు, సాటి లేని మేటివాడు వేదాంతం రామకృష్ణయ్య, వేదాంతం ప్రహ్లాద శర్మ, వేదాంతం సత్యనారాయణ శర్మ, వేదాంతం వీరరాఘవయ్య, రాఘవయ్య సినిమా డైరెక్టర్, వేదాంతం ఆంజనేయులు, చింతా రాధాకృష్ణమూర్తి, చింతా కృష్ణమూర్తి, మహంకాళి సత్యనారాయణ, మహంకాళి సుబ్బారావు, మహంకాళి వెంకటాచలపతి, మహంకాళి శ్రీరాములు, మహంకాళి శ్రీమన్నారాయణ, పసుమర్తి ఆంజనేయులు, పసుమర్తి ఆదినారాయణ, పసుమర్తి రత్తయ్య, భాగవతుల రాజేశ్వరరావు, భాగవతుల లక్ష్మీ నరసింహం, హరి పున్నయ్య, దర్భా వెంకటేష్. పై ఉదహరించిన వారిలో చింతా కృష్ణమూర్తి కీర్తిశేషులు చింతా వెంకట్రామయ్య గారి కుమారుడు. ఈనాటి వెంకటరామ నాట్య మండలికి మేనేజర్. ఢిల్లీ, బొంబాయి, హైదరాబాద్ మొదలైన ప్రముఖ నగరాల్లో అమూల్యమైన సన్మానాలు పొంది తండ్రిలాగా వీరు కూడా ప్రధాన పాత్రలో సూత్రధారిగా ప్రఖ్యాతి వహించారు. ఆ మధ్య హైదరాబాదులో జరిగిన సంగీత నాటక అకాడమీ వారి నాట్య సదస్సులో సన్మానం పొందారు. నేటి నటశేఖరుడైన వేదాంతం సత్యనారాయణ శర్మ గురువు. ఆడవేషాల్లో అందె వేసిన చెయ్యి వేదాంతం సత్యనారాయణ శర్మ. సత్యభామ వేషానికి ఇక చెప్పక్కర్లేదు. వేదాంతం సత్యనారాయణ శర్మ గారు గొప్ప నటశేఖరు. సత్యభామ ధరించి అనేక విద్వత్ సభలలో అనేక పారితోషికాలు పొందడమే కాక కేంద్ర ప్రభుత్వం వారి చేత అవార్డు అందుకొని సన్మానింపబడ్డారు. నేటి నటుల్లో ప్రముఖ నేటి నాట్యాచార్యులు వేదాంతం పార్వతీశం, వేదాంతం మల్లికార్జున శర్మ, భాగవతుల రామ తారకం, భాగవతుల రామకోటయ్య, భాగవతుల యజ్ఞనారాయణ శర్మ, పసుమర్తి సీతారామయ్య, పసుమర్తి వేణుగోపాల శర్మ, పసుమర్తి సీతారామ శాస్త్రి, జోస్యుల సీతారామ శాస్త్రి, హేమాద్రి చిదంబర దీక్షితులు, చింతా సీతారామాంజనేయులు, ఏలేశ్వరపు నాగేంద్ర శర్మ. కూచిపూడి ఆచార్యులపై సినిమాల ప్రభావం. కూచిపూడి నాట్యాచార్యులపై సినిమా ప్రభావం జోరుగా పడి సినిమాలలో నృత్యాలు ప్రవేశపెట్టడంతో కూచిపూడి నాట్యాచార్యులు సినిమాల మీదికి దృష్టి మళ్లించారు. అలా సినిమాల్లో ప్రవేశించి కీర్తి ప్రతిష్టలు గరించిన వారు వేదాంతం రాఘవయ్య, వెంపటి పెద్ద సత్యనారాయణ, వెంపటి చిన్న సత్యనారాయణ, కసుమర్తి కృష్ణమూర్తి, వెంపటి చిన్న సత్యం, వేదాంతం జగన్నాథ శర్మ మొదలైన సినిమాలలో నృత్య దర్శకులుగా వెలుగుతున్నారు వాళ్ళు. వీరిలో వేదాంతం రాఘవయ్య కొంతకాలం నృత్య దర్శకులుగా ఉండి తర్వాత కొన్ని చిత్రాల దర్శకత్వం వహించి సుప్రసిద్ధ దర్శకులలో ఒకటి అయ్యారు. సువర్ణ సుందరి అమ్మో ఏడమ్మా!
అలా పడింది. ఏం మామగారు అలా పడింది?
ఏదో వేసి కొట్టుంటావు.
ఏ కొట్టలేదు, నేను మీద కూర్చాను.
కొట్టకుండా కుర్చీ కాడ తగిలింది.
మామ తేలిక కదా.
ఇదివరకు కూడా అట్లా కొట్టుకుంటే బాగుంది.
సువర్ణ సుందరి, అనార్కలి, కన్యాశుల్కం
ఇంకా తీసుకెళ్ళి బాటిల్ తీసుకెళ్ళి మంచివాడు.
ఇట్లాంటి అద్భుతమైన సినిమాలు ఆయన తీశారు. కూచిపూడి దాది నమ్మ భాగవత ప్రదర్శన. లీలావతి విజయగాథ వీధి భగవతంగా రచింపబడి అల్లంపాటీశ్వరునకు అంకితం చేయబడి దీని వ్రాతపతి మద్రాసు ప్రాచ్యలిఖిత పుస్తక భాండాగారంలో ఈ గాథను దానినమ్మ భాగవత ప్రదర్శనంగా దాదినమ్మ కూచిపూడి వేది భాగవతులు 4 దశాబ్దాల క్రితం వరకు ఆంధ్రదేశం అంతటా జేగీయమానంగా ప్రదర్శించారు.
ఆ సంచి బయట పెట్టు. పోయి ఇక్కడ సంచి బయట పెట్టు.
ఆ గాథ ఏమిటంటే, ఉజ్జయిని రాజైన భోజరాజుడి శివుడి వరం వల్ల జన్మించిన గారాల బిడ్డ లీలావతి.
అక్కడ కాదు, ఇక్కడ పెట్టు.
లేక లేక కలిగిన ఆ బిడ్డకు 7 కోటల నడుమ ఒంటి స్తంభం మేడ నిర్మించి అల్లారు ముద్దుగా పెంచారు.
ఏందా మందు సంచి?
దినదిన ప్రవర్ధమానమవుతున్న ఆ సౌందర్యరాశి లీలావతి అందచందాలను గుర్తించిన పురోహితుడి ద్వారా విన్న మగధరాజు ముగ్ధుడై లీలావతిని వివాహం చేసుకోవాలని నిశ్చయించి ఉజ్జయిని రాజుకు వార్త పంపిస్తా. అందుకు ఉజ్జయిని రాజు సమ్మతించ. ఆ వార్త విని ఉగ్రుడైన మగధరాజు రాజ్యంలోని గజ దొంగలను పిలిపించి ఎవరైతే లీలావతిని తెచ్చి తనకిస్తారో వాళ్ళకి తన దేశంలో సగభాగాన్ని దానంగా చేస్తానని ప్రకటిస్తారు. కర్ణకరుడు అనే దొంగ అందుకు అంగీకరించి ఉజ్జయిని నగరానికి వస్తాడు. అక్కడ ఉజ్జయిని నగరంలో లీలావతి చెలికత్తెలతో ఆటపాటలతో అలసిపోయి దోమతెర మంచంలో హాయిగా నిద్రపోతున్న సమయంలో దొంగ అయిన కర్ణకర్ణుడు దొంగచాటుగా ఆ ఒంటి స్తంభం మేడకు కన్నం వేసి లీలావతిపై మత్తు మందు చల్లి ఆమెను మంచంతో సహా కోట దాటి అరణ్యోకిల్లోకి తీసుకుపోతుండగా మధ్యలో మేల్కొన్న లీలావతి దిగ్గున లేచి దిగ్భ్రమ చెంది దుఃఖిస్తూ చెలుకత్తెలందరినీ వరుస వరుసగా పేర్కొని ఆ దొంగను అనేక విధాలు శపిస్తూ రాజదండన తప్పదని వాణ్ణి బెదిరిస్తూ ఏం పాలుపోక చివరికి భగవంతుణ్ణి 1000 విధాలుగా పుణ్యాత్ములు ఎవరైనా వచ్చి తన్ను రక్షించాలని అరణ్యమంతా దద్దరిల్లేట్లు రోదిస్తూ ఇంతలో అడవికి వేటకు వచ్చి విశ్రాంతి తీసుకుంటున్న మాళవరాజుకు లీలావతి రోదన వినిపిస్తుంది. దిగ్గున లేచి రోదన వినిపించే దిక్కుకు వెళ్ళి మంచంలో ఉన్న రాకుమారి ఉజ్జయిని రాకుమార్తె లీలావతిగా తెలుసుకొని తగిన దండ ప్రయోగంతో దొంగల బారి నుంచి తప్పి ఉజ్జయినికి తీసుకుపోయి లీలావతిని అతనికిచ్చి వైభవోపేతంగా వివాహం చేస్తాడు భోజరాజు. ఇది కథ. ఈ రచనలో దరువులు, ద్విపదలు, పద్యాలు, వచనాలు రకరకాలుగా. ఉదాహరణకు కర్ణకర్ణుడు మత్తు మందు చల్లి తీసుకుపోయే సమయంలో మంచంలో ఉన్న పడుకున్న లీలావతి ఈ విధంగా తన వృత్తాంతాన్ని ప్రారంభించింది. దాదినమ్మాని దాదినమ్మ, దాదిలో చిన్నదాననే యమ్మ, బాలనమ్మాని బాలనమ్మ, బాలపసనీర్తి పాలైతి బాల నపకీర్తి పాలైతినం, పుట్టకోట భూమికోట, కంచుకోట కల్వకోట, ఇనుపకోట ఇత్తడి కోట, వెండి కోట వెలదీనాది, విడుకోవటం పట్టుబడుమ, ఒంటి స్తంభం మేడ మీద పవ్వళించి నేనుండ మాయదారి కర్ణకరుడు మత్తు తల్లి నన్ను తెచ్చేనమ్మా అంటూ దరువుతో లీలావతి పాత్రధారణిపై కథ అంతా వివరి. తంత్రము తంతు దాదినమ్మ ఉంటూ వచ్చిన పందిరి పట్టి మంచం ఒక వ్యక్తి పడుకోవటానికి సరిపోయేంత పొడవు వెడల్పే కలిగి ఆ మంచానికి ఒక చిన్న పందిరి, పందిరికి చాందిని దోమతెర, లోపల పందిరికి వేలాడుతూ రకరకాల పన్నీటి బుడ్లు, మంచం వెదురు కర్రతో చేయబడి తేలిగ్గా ఉంది. లీలావతి పాత్రధారి మంచాన్ని రొమ్ముకు దిగువ కదలకుండా గట్టిగా కట్టివేసుకుంటాడు. నడుము కింద భాగమంతా పాదాల వరకు కాళ్ళు కనపడకుండా మంచం కోళ్ల చుట్టూ మంచానికి జాలలు దించి చూసే వాళ్ళకి మంచం అలంకారం ఎంతో శోభాయమానమని. కాళ్ల వద్ద మంచం మీద రెండు లక్క కాళ్ళు బయటకు పడేట్టు కనబడుతుంది. అలా కాళ్ళు అమర్చడం వల్ల మంచంలో దిగబడిన లీలావతి పాత్రధారి మంచంలో పడుకున్నట్లే ప్రేక్షకులకు భావం కలిగి భూమి మీద ఆనకుండా మంచం దానంతటదే మధ్య అనంతరంలో నిలబడినట్లు కనబడి కాళ్లకు గజ్జెలు కట్టి లీలావతి పాత్రధారి పాట ప్రారంభించి నృత్యం చేస్తూ ఉంటే పడుకున్న వ్యక్తి పడుకున్నట్లుగానే ఉన్నప్పుడు మంచం ఎలా నృత్యం చెయ్యగలుగుతుందా అని ప్రేక్షకులు ఆశ్చర్యం పోతారు. ప్రదర్శన 3 గంటలు జరిగేది. మంచం బరువుతో 3 గంటల కాలం ఒకే పాత్రధారి విసుగు జనించకుండా పాటు అభినయిస్తూ నృత్యం చేస్తూ ప్రేక్షకులను ఆనందింప. ఈ ప్రదర్శన ఇవ్వడంలో కూచిపూడి భాగవతులు సిద్ధారు. వీరిలోనైనా అందరూ దీన్ని ప్రదర్శించే వాళ్ళు కాదు. దాదినమ్మ వేషం వేయడంలో పూర్వం నాట్యకళానిధి వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి, వెంపటి నారాయణరావు గారు సుప్రసిద్ధులు. వీరి తర్వాత చెప్పుకోదగ్గవాడు చింతారామమూర్తి, భాగవతుల రాజయ్య, వేదాంతం జగన్నాథ శర్మ. వీధి భాగవతానికి లాగా గ్రామంలోని 4 వీధుల నడుమ రచ్చబండ పెద్ద వేసిన పందిరిలో ప్రదర్శనం తెర, కాగడాలు, పంతపాటగాండ్లు, హాస్యగాడు మొదలైన హంగులతో ఇరువైపులా జోడించి పట్టిన కాగడాల మీద చల్లిన గుగ్గిలం భగ్గుమంటంతో తెర తొలగిపోయి తరువాత వెంటనే దాదినమ్మ పాత్ర ప్రవేశమై భాగవతం ప్రారంభం. ఈనాడు ఈ ప్రదర్శన మచ్చు కూడా ఎక్కడా లేదు, ప్రదర్శించే సమర్థులు లేరు. ఇది ఏకపాత్రాభినయం. కూచిపూడి వారి సొమ్ములు సొబగు. కూచిపూడి భాగవతులు వారు ప్రదర్శించే ప్రదర్శనాలలో ప్రతి పాత్రకు ఒక ప్రత్యేకమైన వేషధారణ, అలాగే ప్రాచీన సంప్రదాయాలతో కూడిన ఆభరణాలను ప్రవేశపెట్ట నాయిక, నాయకుడు, విదూషకుడు, చెలికత్తె, ఉపనాయకులు మొదలైన అనేక పాత్రలు వాళ్ళ వాళ్ళ తారతమ్యంతో కూడుకున్న శరీర అలంకరణలు కంఠాభరణాన్ని, శిరోభూషణాలు ధరించి పురుష పాత్రలో ముఖ్యంగా రాజు కిరీటాన్ని, శంఖచక్ర గదా దండాన్ని, భుజకీర్తుల్ని, గండభేరుండ పదక, కర్ణపత్రాలు, కాశీకోక, కండువాలు, నల్లకోటు మొదలైన వాటిని ప్రధాన ఆభరణాలు. ఇంకా పురుష పాత్రలో తారతమ్యాలను బట్టి తదితర కోట్లు, గర్వాలు, చొక్కాలు, అంగరఖాలు ఉండేవి. నరసింహస్వామి, శక్తి, రావణుడు, హిరణ్యకశిపుడు, హనుమంతుడు మొదలైన భీకర పాత్రలు కరాళాలను, ముఖాలకు ముసుగులను కూడా మాస్కులు వాడి. అసలు కన్నా అదనంగా ఆభరణాల అలంకరణ. నిత్య జీవితంలో పురుషుల కంటే స్త్రీల ఆభరణాలు ఎక్కువ. అలాగే ప్రదర్శనల్లో కూడా అలాగే. నిజంగా కూచిపూడి కళాకారులు వారి భాగవతాలలో స్త్రీ పాత్రకు ఒక ప్రత్యేకమైన ఆభరణాలు ధరింపచేసేవారు. ఆ కాలంలో ఆచరణలో ఉన్న స్త్రీల ఆభరణాలన్నిటినీ ఉపయోగించి కొన్ని లోహాలకు సంబంధించినవి, మరికొన్ని పేడతో తయారు చేసి, మరికొన్ని కాగితాలతో మోల్డింగ్గా తయారు. భామవేషం నిలువెల్లా సొగసు. భామవేషానికి ఎన్నో ప్రాచీన ఆభరణాలు ఉపయోగించేవారు. వారానికి కొన్ని నగలు చొప్పున 7 వారాలకు 7 రకాలైన వివిధ ఆభరణాలు ధరించేవారు. పెద్ద జడ, చిన్న జడ, శిఖ, రాగిరేకు, మొగలి రేకులు, రాగిడి, చంద్రశంక, చంద్రవంక, కమ్మలు, దూకాలు, తాయెత్తులు, చీరలు, పాపిట తురాయి, పాపిట పింజరాలు, కడియాలు, దండకడియాలు, పోచీలు, దత్తెడ, అడ్డబాస, బిళ్ళల ములత్రాడు, కట్టడపు బ్లాక్, ముక్కుబుల్ల మొదలైనవి కాక కాసుల పేరు, సూర్యుడు, ముత్యాలు, తాయెత్తులు, కితకి వడ్డానం, జడకుప్పెలు మొదలైనవి కూడా ధరించి వారి జడబిళ్ళలు నవరత్నాలు చెక్కినట్టుండే. ఆ బిళ్ళల్లో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైన ఖగోళ శాస్త్రానికి సంబంధించిన విశేషాలు చాలా ఉండే. అసలు తానీషా భూరి విరా సిద్ధేంద్ర యోగి పెట్టిన భిక్షతో అనేక సంవత్సరాలు కూచిపూడివారు. యక్షగానాల ద్వారా, వీధి భాగవతాల ద్వారా నానా దేశ సందర్శనం చేసి విరాళాలు పొంది ఈ విధంగానే గోల్కొండ పాలించే నవాబ్ అబ్దుల్ హసన్ తానీషా కూడా కూచిపూడి కళాకారులకు 1687 కూచిపూడి గ్రామాన్ని అగ్రహారంగా దానం. ఆ కాలంలో సిద్ధేంద్ర యోగి జీవించే ఉన్నాడని నవాబుతో రాగి రేకు మీద అగ్రహారపు దానపట్ట రాయించుకుంది కూడా సిద్ధేంద్ర యోగి అని కొందరు. ఏది ఏమైనా నాట్యకళా సంప్రదాయాల తమ జీవితాన్ని అంకితం చేసిన బ్రాహ్మణ కుటుంబాలకు కళాకారులందరూ ఈ అగ్రహారపు దానాన్ని పొందిన పట్టాలో వ్రాయబడింద. ఆనాటి నుండి ఈనాటి వరకు తరతరాలు ఆ కుటుంబాన్ని అన్ని దీన్ని అనుభవిస్తూనే. దసరాలో అనుకుంటా కూచిపూడి నుండి భాగవతులు ఇద్దరో ముగ్గురో నలుగురు వచ్చి ఉయ్యూరులో ప్రతి ఇల్లు తిరిగి వాళ్ళు దశావతారాలు అవి బహుశా ఎంఆర్ అప్పారావు గారి తండ్రి గారు ఎంఆర్ అప్పారావు గారు రాశారు నూజివీడు, అవి పాడుతూ ఉండేవాళ్ళు. ఇంట్లో వాళ్ళు వార్షికంగా వాళ్ళకి ఏదో ఇంత డబ్బు మా నాన్నగారు ఇచ్చారు, మా నాన్నగారి తర్వాత మా అమ్మగారు, మా అమ్మగారి తర్వాత మేము ఇచ్చాం. దాదాపుగా 35 ఏళ్ళ నుంచి వాళ్ళెవరు ఈ ఛాయికి రావట్లేదు. సాహెబా సల్లా మురాతు సన్మాన్ కూచిపూడి భాగవత్ ఆనాటి ఆంధ్రదేశమే కాక హైదరాబాద్, విజయనగరం, తంజావూర్ మొదలైన సంస్థానాలన్నింటినీ సందర్శించి అనేక మంది రాజుల్ని సామంతుల్ని ఆశ్రయించి అలా సంచారం చేసే రోజుల్లో బనగానపల్లె నవాబు వారిని ఆహ్వానించి వారి ప్రదర్శనలన్నీ చూసి కౌశలాన్ని వేణువుల్లా పొగిడి తగిన పారితోషికాలు ఇచ్చారు. బనగానపల్లి అంటే వీరబ్రహ్మంగా ఉండే కూచిపూడి వారు ఇలా మహమ్మదీయ నవాబుల సన్నిధికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళని స్తోత్రం చేసేవారు. వారి పాటల్లో ఎక్కడో ఒకచోట వారిని స్తుతిస్తూ ఉండే. వారి జతులు రాముడి మీదో, విష్ణువు మీదో, కృష్ణుడి మీదో రచించబడి కీర్తన చివర్లో తుది పాదంలో సాహేబా సలామురా అని స్తుతించాడు. అంటే అటు హిందువులకు ఆగ్రహం లేకుండా హిందూ మత సంప్రదాయ ప్రకారం విష్ణుని కృష్ణుణ్ణి కీర్తి ఇటు సాహేబా సలామురా అని నవాబులను మెప్పు పొందారు. ఇలా లౌకిక వృత్తిలో కళా ప్రచారాన్ని అన్ని మార్గాల అన్ని మతాల ప్రజల్లోకి చొప్పించారు. ఉదాహరణకు వారు కీర్తించిన ఒక జతిలో తాకు మే తాకు జైకు జైకు జైకి తాకు జై ఝుకు చేకు రేకిన సార సారకు పరశురామని నన్ను సన్ను తెంచె నీరజాక్ష వినయ రతి రతిందరితాని కాంత తాకినాంత దేనికే జకినాంత.
ప్రణవికులాంబుది సోమా దశరథ రామ చంద్ర నిండున్ పున్నమ వెన్నెలలార మన్యధీర మళిర మేల్సెవాదు సల్లామురా అని దీవించేవారు. ఈ విధంగా తురుష్క ప్రభువుల్ని మెప్పించి జాగీరులు పొందే. అలాంటివే పైన వివరించిన బనగానపల్లె నవాబు రాసి ఇచ్చిన గ్రామాలు కోటకొండ, కపట్రాల. రాచగద్దె ఎక్కి రాణకెక్కిన వేదాంతం సాంబయ్య. వేదాంతం సాంబయ్య గారని కూచిపూడి భరతనాట్యాచార్య 18వ శతాబ్దంలో అనంతశయనం మహారాజా వారి ఆస్థానంలో ప్రవేశించి తన పాండిత్య ప్రావీణ్యాన్ని, నట కౌశలాన్ని ప్రదర్శి అనంతశయనం మహారాజు అబ్బురపడి, అనంతశయనం అయ్యంగారు మనకి మొదటి స్పీకర్ ఎక్కడ లోక్సభ. ఆయన తన సింహాసనం మీద ఒక గంట కాలం తృప్తి తీరా కూర్చోబెట్టి సువర్ణ హస్త కంకణాలు ధరింపజేసి సాంబయ్య గారిని సన్మానించి పంపారు. అశక్త దుర్జనత్వం మంత్రతంత్రాలపై కూచిపూడి వారు ఉధృతంగా ప్రదర్శనాలిస్తున్న రోజుల్లో చేతబడులు, మంత్రతంత్రాలు మచ్చు జల్లడం మొదలైనవి ఎక్కువగా ఉండే. కళాకారుల్లో విపరీతమైన పోటీ భావం ఉండటం వల్ల ఒకరికంటే ఒకరు ఎత్తుకు పై ఎత్తు వేస్తారు. శాస్త్ర పరీక్షతో పాటు మంత్ర పరీక్షలు కూడా ఉండే. ముఖ్యంగా ఒకరిని మరొకరు జయించలేము అనుకున్నప్పుడు ఈర్ష్యభావంతో రాజాధిరాజులు మహారాజుల మెప్పు పొందటానికి పోటీ పడటం వల్ల కుళ్ళు బుద్ధితో ఒకరి మీద ఒకరు మంత్ర ప్రయోగాలు చేసి, అలా ప్రయోగించిన ప్రయోగాల్లో మచ్చుకు ఒక ఉదాహరణ కుక్క కాటుకు చెప్పు దెబ్బ. ఒకసారి మన భాగవతులు మలయాళ దేశానికి సంచారానికి వెళ్ళి అక్కడ ఒక గ్రామంలో వీరి ప్రదర్శనానికి అనుమతి ఇవ్వరు. కారణం, ఆ గ్రామంలో ఒక మంత్రవేత్త ఉన్నారు. అతని అనుమతి లేక ఎవరూ ప్రదర్శన ఇవ్వకూడదు. అయినా మన కూచిపూడి వారు ఆ మంత్రవేత్తను లెక్క చేయకుండా ప్రదర్శనాన్ని ఇవ్వటానికి నిర్ణయం. ఆనాడు ఉదయం మన భాగవతారిని భాగవతుల దశరథ రామయ్యగా ఆ మలయాళ మాంత్రికుని ఇంటికి వెళ్ళి, మాంత్రికుడి ఇంటి వద్ద లేడు. ఆయన మాంత్రికుని భార్యను చుట్టకాల్చుకోవటానికి నిప్పు అర్థించగా ఆమె నిప్పు ఇవ్వడం, ఆయన చుట్ట కాల్చుకోవడం, తర్వాత ఆ అగ్నిని ఆయన గుడ్డలో మూట కట్టుకొని వెళ్ళిపోవటం జరిగింది. ఎక్కడికో వెళ్ళి వచ్చిన మలయాళ మాంత్రికుడు భార్య వృత్తాంతం చెప్పగా మండిపోయి ఆనాటి ప్రదర్శనలో ప్రతిక్రియగా భామవేషకారుడి కడుపుబ్బేట్లుగా జలోదర ప్రయోగం చేశారు. ఇంకేముంది, దశరథరామయ్యారు చూసి కించిత్తూ చలించకుండా చూడు నా తడాకాని ప్రతీకారంగా ఒక గంటాన్ని తీసుకొని ఒక స్తంభాన్ని పొడవగా ఆ రంధ్రం నుంచి నీరు కారటం ప్రారంభించి భామవేషధారి కడుపు నొప్పి ఇట్టే తగ్గిపోయి దెబ్బపై దెబ్బ. దశరథరామయ్య గారు అంతటితో ఊరుకోలా. మలయాళ మాంత్రికుడు
బాటిల్ కింద పడేసింది. ఆ కుర్చీ లోపల పెట్టుకోవాలి. నాకు చదువు.
ప్రాయశ్చిత్తం చెయ్యాలనుకున్న వెంటనే ప్రేక్షకుల మధ్యలో కూర్చున్న ఆ మాంత్రికుణ్ణి కదలకుండా కూర్చున్నవాడు కూర్చున్నట్లే దిగ్బంధం చేసి ప్రదర్శనం తెల్లవార్లు జరిగింది. కానీ మాంత్రికుడు కదలు. ప్రదర్శనం శాంతమై అందరూ వెళ్ళిపోయారు. కానీ మాంత్రికుడు శిలలాగా అలాగే కూలబడి. ఈ స్థితిని చూసిన మాంత్రికుడి భార్య దశరథరామయ్య గారిని వేడుకోగా జాలి మంత్రబంధాన్ని సడలించి తర్వాత మాంత్రికుడు ఇల్లు చేరారు. ఈ విధంగా వాళ్ళు ఎప్పటికప్పుడు వచ్చే ఇటువంటి ప్రమాదాలన్నింటినీ తప్పించుకుంటూ ఉండేవాళ్ళని అనేక కథలున్నాయి. గొల్లకు గొల్ల, భామకు భాగవతుల దశరథరామయ్య గారు గొల్ల కళా ప్రదర్శనల నిర్వహణలో అఖండ ఖ్యాతి పొంది. బాల్యంలో గొల్ల వేషం, కౌమార దశ నుండి యవ్వనం వరకు భామవేషం, తర్వాత భామా కలాపంలో సూత్రధారి. దశరథరామయ్య గారు ఈ విధంగా కొంతకాలం భామా కలాప ప్రదర్శనలో ఉండి తర్వాత భూత వైద్య కూడా నేర్చారు. ఒక సమాజానికి దర్శకత్వం వహించి ఆ బృందాన్ని నడుపుతూ దేశ పర్యటన చేస్తూ ఉండే. ఆయన సకల శాస్త్ర పారంగతుడే. భాగవత లక్ష్మీనారాయణ గారికి, భాగవతుల రామనాథ శాస్త్రి గారికి సమకాలు. వీరు తమ జట్టులతో దేశ సంచారం చేస్తూ గొప్ప గొప్ప సంస్థానాలకు వెళ్ళి పండిత సభల్లో ప్రదర్శనలు ఇచ్చి అఖండమైన ఖ్యాతి పొందారు. ఈ విధంగా వీరు విజయయాత్ర చేస్తూ ఉండే. వీరి విద్యా ప్రభావాన్ని ఆబాల గోపాలం ఆనందపడి పండితుల సవాళ్లు ఖరాఖండి సమాధానాలతో వీరు. ఆ రోజుల్లో కేవలం ప్రదర్శనమిచ్చే మామూలు నటులే కాక సభాముఖంలో అప్పటికప్పుడు పరీక్షలతో ప్రశ్నించే పండితుల సమర్థతతో సమాధానం ఎటువంటి పరీక్షలకైనా తట్టుకోగలిగిన పండితులు సమాజాల్లో స్త్రీలలో పురుషుల్లో కూడా ఉండే. అటువంటి కుటుంబాలు కృష్ణా జిల్లా నంగేగడ్డ గ్రామంలో అనేకం ఉండేవి. గుంటూరు జిల్లా బోడాయిపాలెం చిన్నరాణి అనే నర్తకి ప్రదర్శనాన్ని ప్రసిద్ధ పండితులంతా మెచ్చి. అలాగే రేపల్లె తాలూకా ధూళిపూడి గ్రామస్తులు మహంకాళి సీతయ్య గారు, ఒంగోలు తాలూకా తమ్మవరం కాపురస్తుడు తమ్మవరం వెంకటస్వామి మొదలైన వాడు ఇందులో ప్రసిద్ధులు. గజ్జె కట్టిన అందరికీ గురు చింతా వెంకట్రామయ్య గారు 1860 సంవత్సరంలో జన్మించి, తండ్రి శివరామయ్య, తల్లి అరుంధతమ్మ. 10 సంవత్సరాల ప్రాయంలో పాటలు, ఆటలు, ప్రతిభా విశేషాలు గమని ఏలేశ్వరపు నారాయణప్ప గారు వారి మేళల్లో నేర్చేర్చుకు 12వ ఏటని అన్నగారైన వెంకటరత్నం గారి వద్ద నాట్య శిక్షణ ప్రారంభించి 16 ఏటనే విశేష నాట్య అనుభవాన్ని పొందారు. వీరు భాగవతాన్ని 1875 నుండి 1936, 25, 36, 51 ఏళ్ళు ఆనాడు ఇవాళ నిర్వహింపబడుతున్న వెంకట్రామ నాట్యమండలి 1875లో ఆయనే ప్రారంభించారు. కొంతకాలం భాగవతం అనే పేరు మీద భామా కలాపాన్ని ప్రజాభిరుచిని అనుసరించి యక్షగాలను ప్రహ్లాద, ఉషాపరిణయం, గయనాటకం, రుక్మాంగద నాటకం, హరిశ్చంద్ర, శశిరేఖా పరిణయం మొదలైన నాటకాలు ప్రదర్శించి ప్రజా మన్ననల్ని పొందారు. ప్రయాణ సౌకర్యాలు లేని ఆనాడు ఆంధ్రదేశపు 4 చెరగుల ఎద్దుబండ్లు ప్రయాణం చేసి ప్రదర్శనాలు ఉన్నతాధికారుల వద్ద, సంస్థానాధీశ్వరుల వద్ద పారితోషికాలు. ఆనాటి నుండి చనిపోయేదా కూచిపూడిలో గజ్జె కట్టిన ప్రతి కళాకారు ఆయన వద్ద శిష్యరికం చేసి ప్రాచీనుడైన చింతానారాయణమూర్తి, వెంపటి పరదేశ్, వేదాంతం జలపతి, చింతా ఆదినారాయణ మొదలైన ప్రముఖులు ఆయన శిష్యులు. ఆధునికుల్లో వేదాంతం రాఘవయ్య, వెంపటి పెద్ద సత్యం, పసుమర్తి కృష్ణమూర్తి ముఖ్యం. వేదాంతం రాఘవయ్య గారిని పాత్ర నిర్వహణలో సర్వసమర్థుడిగా తయారు చేసి 1934 మద్రాసులో గూడవల్లి రామబ్రహ్మం గారి అధ్యక్షత జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తులో తాము సూత్రధారులుగా ప్రదర్శనమిప్పించి బాష్ అనిపించి ఈనాటి రాఘవయ్య గారి ఉన్నత స్థానానికి పునాదులు వేశారు. వెంకట్రామయ్య గారి శిష్యుల్లో పసుమర్తి వేణుగోపాల శర్మ చివరి వెంకట్రామయ్య గారి శిక్షణ పుచ్చం. వారికి ఏ సమయంలో ఏ అడుగు, ఏ భావం, ఏ రీతి, ఏ భంగిమ స్ఫురణకు వస్తే అదల్లా అప్పుడే అక్కడే శిష్యులకు బోధించి. ఇంతటి ప్రతిభావంతులైన వెంకట్రామయ్య 90 సంవత్సరాలు ధృవతారగా వెలుగొంది 6/1/1949 కీర్తిశేషులై.
ఆయన ఆన్లైన్లో ఉన్నారు, ఒక గంట తర్వాత.
రేపు బహువేషధారి భాగవతుల విశ్వయ్య గారి గురించి తెలుసు.